Audio Jungle.
Eluru జిల్లా ఏలూరులో సినీ హీరో సుమన్ మీడియాతో మాట్లాడుతూ, ఎంతో పవిత్రమైన వివాహ జీవితాన్ని నేటి యువత చాలా చిన్నగా తీసుకొని వివాహమైన ఆరు నెలలకే విడాకులకు వరకు వెళ్తున్నారని, ఆ సంఘటనలను దృష్టిలో పెట్టుకొని యువతకు మంచి సందేశాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో మంచి చిత్రం నిర్మిస్తున్నామని, షూటింగ్ ఏలూరులో నిర్వహిస్తున్న సందర్భంగా మర్యాదపూర్వకంగా గురువారం ఉదయం నగరపాలక సంస్థ కార్యాలయంలోని మేయర్ షేక్ నూర్ జహాన్ పెదబాబు గారిని కలిసి ఆహ్వానించడం జరిగిందని సినీ హీరో సుమన్ అన్నారు. మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి విచ్చేసిన సినీ హీరో సుమన్ను మర్యాదపూర్వకంగా కో ఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఇతర కార్పొరేటర్లు సన్మానించారు.
ఏలూరులో ఒక షూటింగ్ యాక్చువల్గా రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూటింగ్ ఉంది. సో మెయిన్గా దానికోసం వచ్చాను. సో యాక్చువల్గా రేపే రావాలి, ఇప్పుడు వన్ డే ముందు వచ్చి ఇక్కడ మా పాత ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. సో చాలామందిని వాళ్ళు కలవాలన్నారు. సో సత్యనారాయణ గారు, కరాటే మాస్టర్ ఇబ్రాహీం గారు, డిఎన్ నారాయణ గారు, ఆ, వీళ్ళందరూ పిలిచారు. సో జస్ట్ కర్టజీ విజిట్స్, అందరినీ, కమిషనర్ గారిని అందరూ ఆ, ఒకసారి చాలా రోజులు అయిపోయింది అందరిని కలిసి, ఆ విధంగా వచ్చేవాడిని. సో రేపు యాక్చువల్గా ఆ, ఒక షూటింగ్ ఉంది ఇక్కడ లోకల్లో. సో ఒక జడ్జి క్యారెక్టర్ చేస్తున్నాను. అది ఇప్పుడు లేటెస్ట్గా జరుగుతున్న ఈ డివోర్స్ అంటే చాలామంది యూత్ పెళ్లి చేసుకొని విదిన్ త్రీ మంత్స్ సిక్స్ మంత్స్లోనే డివోర్స్ వెళ్ళిపోతున్నారు. వాటి గురించి ఒక మెసేజ్, అంటే మ్యారేజ్ అనేది ఎంత పవిత్రమైన ఒక విషయం. సో ఏదో అలా వచ్చి అల్లాటప్పగా చేసి క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇంకో మ్యారేజ్ ఇంకో మ్యారేజ్ అని ఇప్పుడు మీరు చూసారంటే అన్ని రెండు మూడు మ్యారేజెస్ చేయడం అనేది కామన్ అయిపోయింది. సో మన భారతదేశం కల్చర్.